అరే ఏమైందిరా మామ, ఊర్లో అందరు నీ గురించి మాట్లాడుకుంటున్నారు?
అప్పయ్యన్రా.
అంతగా ఏం చేసావురా?
మా అన్న అప్పు అడిగి వేరే వాళ్ళకి ఇచ్చారురా.
అదేదో నువ్వే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగచ్చు కదరా.
అడిగితే చేతులు ఎత్తేసారురా.
అరే నీకు ఒకటి చెప్పాలా, డబ్బులతో అన్నీ కొనొచ్చురా, కానీ మన కోసం కన్నీళ్లు కార్చే మనుషుల్ని మాత్రం కొనలేమురా.
నువ్వు నన్ను మోసం చేసావు కానీ నువ్వు వేరే వాళ్ళ చేతిలో మోసపోకు. అందరు నాలా ఉండరు కదరా.
రే కర్మ అనేది ఒకటి ఉంటుంది కదరా, అది ఎవరిని వదలదు.
రే అవన్నీ నాకు తెలియవురా. నేను ఒంటరిగున్నా పర్లేదు కానీ బాధ పెట్టే బంధాలు నాకు వద్దురా.
నమస్తే నమస్తే, రెండు వేలే కదా, ఇంటికి వచ్చి తీసుకెళ్ళు.
అవునరా.
అన్నా యాభై వేలు కావాలన్నా నాకు.
సరేలే ఇంటికి వచ్చి తీసుకెళ్ళు.
అరే ఏం రా అన్నన్ని డబ్బులు అడుగుతుంటే ఇచ్చేస్తున్నావు. వీడు ఎవడో యాభై వేలు అడిగాడు, ఏం ప్రూఫ్ పెట్టుకోలేదా?
రే వాడు మన ఇంటి పక్కనే ఉంటాడు రా.
రే మరి ఒకవేళ నీకు మోసం చేస్తే?
అరే నీకెందుకురా ఇప్పుడు ఆ డౌట్ వచ్చింది?
రే మా ఫ్యామిలీలోనే జరిగిందిరా.
ఏమైందిరా మామ?
నీలాగే ఏ ప్రూఫ్ లేకుండా మా అన్న డబ్బులు ఇచ్చారురా, చివరికి చేతులు ఎత్తేశారు.
చేతులు ఎత్తేసినా మీ అన్న ప్రూఫ్ ఉన్నాడు కదరా.
రే ఇదంతా చనిపోయిన తర్వాత జరిగిందిరా.
ఏం లేదు, చిన్న అడ్వైస్, డబ్బు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త. అయినా వాళ్ళే మోసం చేస్తున్నారు. ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇస్తే మోసం చేయరని నమ్మకం ఏంటి?
ఇంకా నడవడం నా వల్ల కాదురా. ఇంకేమైందిరా?
రే ఇక్కడనే ఉందిరా ట్విస్ట్.
ఏంట్రా ట్విస్టు?
వాట్సాప్ లో వాయిస్ రికార్డ్ చాటింగ్ ఉన్నాయిరా.
అవి ఉన్నా కూడా నీకు డబ్బులు ఇవ్వలేదా?
రే నేను అదే చెప్తున్నా కదరా, మాకు ప్రూఫ్ ఉన్న డబ్బులు రాలేదు, నీకు వస్తానని ఏం నమ్మకం?
నాకు ఈ సోదంతా అక్కర్లేదురా. నీ దగ్గర చాటింగ్ రికార్డింగ్ ఉన్నాయా?
ఉన్నాయిరా.
సరేరా అయితే వినిపిరా.
బావ నువ్వేమన్నావు, పదమూడో తారీఖు పంపిస్తా అని అంటే లేదా? వేరే వాళ్ళైతే ఆగుతుండేను బావ, నేనా నీ సైలెంట్లో ఉన్నా బావ. వేరేడైతే నా డబ్బులు నాకు ఎన్నొద్దులే అంటుండే, అనకపోనా బావ.
అరే ఈ వాయిస్ విన్నావు కదా, మినిమం ఎంత ఇచ్చుంటావు అనుకుంటున్నావు?
అరే నాకు తెలిసి ఇది రెండు వేలు మూడు వేలు మ్యాటర్ అయితే కాదురా.
రే వాయిస్ ఇన్నోని నీకెంత ఉంటే ఇచ్చిన వాళ్ళు మాకెంత ఉంటదిరా.
నిజమేరా, జాగ్రత్తగా ఉండాలి.
డబ్బులు ఎన్ని చేతులు మారినా చావదంటారు, కానీ డబ్బులు తిరిగిచ్చే మనుషులు మాత్రం రక్త బంధమైనా చంపుకుంటారు. జాగ్రత్త మామా.
అరే Vishal, ఈ కాలంలో నీ చేతిలో డబ్బు లేకపోతే నువ్వు ఎవరికి నచ్చవురా.
రే నేను అదే అనుకున్నారా, నా డబ్బు ఉంటే చాలా అనుకున్నా, కానీ నేను ఇలాంటి మనుషుల దగ్గర ఉంటానని అస్సలు అనుకోలేదురా.
ఏం మాట్లాడుతున్నావురా?
రే వాట్సాప్ చాట్ వాయిస్ రికార్డ్ విన్నా కూడా నీకు అర్థం కాలేదారా?
ఇది మీ అందరికీ చెప్తున్నా వినండి. నచ్చితే మనసులో పెట్టుకోండి, కానీ తల మీద పెట్టుకోకండి, భరతనాట్యం చేస్తారు, జాగ్రత్త.
అమ్మ ఎలా ఉందిరా?
అమ్మ బాగానే ఉందిరా. అన్న చనిపోయిన తర్వాత నాకు అర్థమైంది, ఈ జీవితంలో అమ్మ పడ్డ కష్టం ముందు మనం ఎంతరా.
పోనీ నువ్వు అక్కడ ఉండి ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా మరి.
రే, అమ్మను వదిలేసి రావాలని నాకు కూడా లేదురా.
మరి ఎందుకు వచ్చావురా?
హైదరాబాద్లో నేను ఏం చేస్తున్నా నీకు తెలుసు కదరా.
అరే ఒక్కటి గుర్తుపెట్టుకో, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదురా. నీకు కూడా ఒక సమయం వస్తుంది, కొంచెం ఓపిక పట్టు.
కాలం రే చెప్పుకోవడానికి బాగానే ఉంటదిరా, రియల్ లైఫ్ లో ఏం జరగదురా.
అరే ఎందుకు రాలా అనుకుంటున్నావు?
కాలం మన రాతలు ఉంది అనుకుంటాను రా, మన దరిద్రం రా మధ్యతరగతిలో పుట్టడం.
రే దేవుడు ఎవరికి ఏం చేయాలో ఎప్పుడు ఏం చేయాలో అప్పుడే చేస్తారా.
రే నిజంగా దేవుడు ఉన్నాడా రా?
రే నీకేమైనా చిప్పు దొబ్బిందా?
దొబ్బిందిరా. దేవుని మొక్కుతే అన్ని ఇస్తాడని నిజమైతే ఈ భూలోకంలో ఎవ్వరికి ఏ కష్టాలు ఉండవు కదరా. రే ఈ పిచ్చి జనాలకి ఏమి తెలియదురా. చచ్చిపోయిన శవాన్ని చూసి భయపడతారు, కానీ బతుకున్న మనిషి కన్నా డేంజర్ ఇంకెవరు ఉండర్రా.
ఏంట్రా సరదాగా పిలిచి నాకు క్లాస్ పీకుతున్నావు?
నిజం చెప్తే ఎవరికైనా అలానే అనిపిస్తుందిరా. డబ్బులున్నాయి మీరు ఏమన్నా మాట్లాడతారు.
నాకు డబ్బులున్నాయి కానీ ఏం చేసుకోవాలరా, నాకు సర్వ రోగాలున్నాయి కానీ దాన్ని అనుభవించేంత పరిస్థితిలో లేను.
రే డబ్బు కోసం మనం పని చేయకూడదురా, ఆ డబ్బే మన కోసం పని చేయాలి.
నువ్వు దెబ్బతిన్న తర్వాత చాలా మెచ్యూర్గా మాట్లాడుతున్నావురా.
నమ్మకం ప్రాణం ఒకటే, ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారికి మోసం చేయకూడదు, మోసం చేసిన వారికి తిరిగి నమ్మకూడదు. జాగ్రత్త మామ.
మా అన్న అనుకున్నాడు తన చావుతోటి మా తమ్ముడు రాజులా బతుకుతాడని. తనకేం తెలుసు తన చావుతోనే నా జీవితం ముగిసిందని. మా అన్నే నాకు బలం అనుకున్నాను, కానీ మా అన్న చనిపోయిన తర్వాత దెబ్బతిన్నది నా మనోబలం.
రేయ్ ఈ కాలం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదురా.
రే ఈ కాలాలు కూడా మన బంధాల్ని ఏడిపిస్తున్నాయి రా. దేవుడు ఎప్పుడు పక్కన ఉండలేక అన్నని నీడని పుట్టిస్తారా, కానీ ఆ దేవుడు అన్నని నీడని తీసుకెళ్లారా.
నీలో ఎంత బాధ పెట్టుకొని ఎలా ఉండగలుగుతున్నావురా?
నా మనసు గట్టిది కాబట్టి బతికున్నాను రా.
రే పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా.
రే నాలుగు దిక్కులున్న ఈ లోకంలో నాన్నని పెద్ద దిక్కు లేకపోతే బతకడం చాలా కష్టం రా. ఆ స్థానంలో అన్న ఉండేవాడు, కానీ ఇప్పుడు లేడు. ఎలా బతకాలో కూడా తెలియట్లేదురా. నిజంగా దేవుడు ఉండుంటే ఒక్కసారి మా అన్నని కనబడాలి చేయ దేవుడా.
ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో నీకు ఖచ్చితంగా మీ అన్న కనబడతాడు.
మన జీవితంలో ఏదో ఒక రోజు ఏదో ఒక టైం వస్తుంది అనుకుంటాం రా, మనం ఎప్పుడు ఇంతేరా.
రే ఏంట్రా ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడతావు?
రే కన్న వాళ్ళకి కన్నీళ్ళు మిగిలిచిపోతానేమో అనిపిస్తుందిరా.
రే నువ్వు మరీ ఎక్కువ మాట్లాడుతున్నావురా చెప్తున్నా.
ప్రేమలో అతిపెద్ద గొప్పతనం ఎప్పుడు సొంతం కాని వ్యక్తిని ప్రేమించడం. మిస్ యూరా అన్నా.
రే అందరినీ నమ్మినట్టుండ్రా, కానీ ఎవ్వరిని నమ్మకరా.
రే నువ్వు చెప్తుంటే వినడానికి అది కొటేషన్ లా ఉందిరా, కానీ అదైతే నిజమేరా.
రే నీ పేరుకి ఫ్రెండ్ కానీ నువ్వు తమ్ముళ్ళా చూస్తున్నావురా.
రే మీ అన్న బెస్ట్ ఫ్రెండ్ రా, అప్పుడు నువ్వు కూడా నా ఫ్రెండే కదరా.
రే బ్లడ్ రిలేషన్ కన్నా ఈ జనరేషన్ లో ఫ్రెండ్షిప్ రిలేషన్ చాలా బాగుందిరా.
రే కర్మ అనేది తప్పు చేసిన వాళ్ళని ఎప్పటికీ వదలదురా.
రే కొంతమంది మనం ఎప్పుడు నాశనం చేద్దామని చూస్తుంటారా, నా వెనుక గోతులు తవ్వుతుంటారు తెలుసా, కానీ ఒక గోతు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారని వాళ్ళకి తెలియదురా.
ఏంట్రా గోతులు బూతులు మాట్లాడుతున్నావు ఏంట్రా?
నిజమేరా, మా స్థాయి వాళ్ళకి చిన్న చూపు కావచ్చు, మా చావు వాళ్ళకి సంబరం కావచ్చు, కానీ చిన్న కొడుకున్నాడని మర్చిపోకండి, ఎక్కడికైనా తెగిస్తాడు.
ఇలాంటి కొడుకుంటే ఏ అమ్మాయినా ప్రశాంతంగా ఉంటుందిరా.
రే మనుషులతో గ్యారెంటీ లేదురా, ఈగలు ఎందుకురా, కలిసిందామంటే విడిపోదామంటారేంట్రా?
ఎవరు లేకపోతే ఏంట్రా, పుట్టేటప్పుడు ఒకడవే వచ్చావు, పోయేటప్పుడు ఒక్కడవే పోతావు.
బంధం అంటే పేరుకే ఉండడం కాదు, ఎలాంటి కష్టంలో ఉన్నా మేమున్నామని ధైర్యం ఇచ్చేదే నిజమైన బంధం.